Hi viewers, M L C Kavitha ఎమ్మెల్సీగా ఉన్నారు, మహిళ, సో నేను ఎటకారం చేయలేను. కానీ నిన్న ఆమెని ఈడీ వాళ్ళు ప్రశ్నించిన విధానంలో కొన్ని క్వశ్చన్స్కి ఆమె ఆన్సర్ ఇస్తున్న విధానం సూపర్ మూవీలో బ్రహ్మానందాన్ని నాకు గుర్తు చేస్తుంది సీరియస్లీ. అందులో బ్రహ్మానందం ఏం అడుగుతూ ఉంటాడు? అలీని అడుగుతూ ఉంటాడు. మిషన్ నిజం చెప్తుంది, నువ్వు నిజం చెప్తున్నావు అబద్ధం చెప్తున్నావు అనేది మిషన్ చెప్పిద్ది. నువ్వు అబద్ధం చెప్తే మిషన్ అరిసిద్ది, నువ్వు నిజం చెప్తే ఆల్ రైట్ ఆల్ రైట్ అంటది, ఓకే కూల్. అంటే అబద్ధం చెప్తుంటే అరుస్తుంది, మిషన్ అరుస్తుంది అంటే మళ్ళీ చెప్తాడు, మిషన్ అరుస్తుంది అంటాడు, మళ్ళీ అరుస్తుంది, మళ్ళీ కొడతాడు. ఇంకా ఆగండి మర్చిపోయి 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 అని చెప్పేసి మరలా నిజాలు చెప్తాడు. బట్ ఇక్కడ ఏంటి, హ్యాండ్ మ్యాన్ హ్యాండిల్ చేయరు. మన సిస్టంలో ఎలా ఉంటుందంటే సిబిఐ కానీ ఈడీ కానీ ఈ కీలకమైనటువంటి దర్యాప్తు సంస్థలు ఉంటారు కదా, వాళ్ళు చేసే దర్యాప్తులో భాగంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయరు వాళ్ళు. బట్ నిన్న ఏదైనా క్వశ్చన్ అడిగారంటే నువ్వు అబద్ధం చెప్పావంటే మరి ఇదేంట్రా అంటారు అంతే. మన దగ్గర పోలీసులు ఉంటారు, దేవుడా ముందు అసలు క్వశ్చన్ అడిగి అడగకముందు కొట్టేస్తారు అసలు. సరే, మన సిస్టమ్ అంత వరస్ట్గా ఉందిలే కానీ పాయింట్కి వస్తున్నాను. నిన్న ఈమెని కవితని అడిగినటువంటి వాటిలో ప్రధానమైనటువంటిది, మీరు వంద కోట్ల రూపాయలని సౌత్ గ్రూప్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు అందించున్నారు. ఈ వంద కోట్ల రూపాయలు మీకు ఎక్కడివి, ఎవరు ఇచ్చున్నారు? మాగుంట శ్రీనివాసరెడ్డి, వాళ్ళ అబ్బాయి మాగుంట రాఘవరెడ్డి, శరత్చంద్రారెడ్డి, అభిషేక్ బోయిన్పల్లి, వి శ్రీనివాస్, ఎవరు ఎవరెవరు ఎంతెంత డబ్బు ఇచ్చున్నారు? ఈ డబ్బుని మీరు గోవాకు పంపించింది ఇదే కదా, గోవా ఎన్నికలు ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున వాడిన డబ్బు ఇదే కదా, లైక్ ఈవేలు అడుగుతూ ఉంటే ఆమె కాదు కూడదు అన్నప్పుడు ఆ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చూపెట్టారు. కొన్నింటికి సమాధానం చెప్పారు, మరికొన్నింటికి సైలెన్స్. తర్వాత అత్యంత కీలకమైనది ఇది. అసలు లాభాలు ఎలా ఏంటి అన్నప్పుడు ఈ మద్యం పాలసీ ద్వారా ఏం చేస్తున్నారు, కొన్ని లూప్ హోల్స్ని పెట్టేసేసి ఆ రిటైలర్లు ఎవరికైతే ఉన్నారో వారికి ఇప్పుడు ఇప్పటికి లాభాలు వచ్చేలా చేశారు. ఈ లాభాలు వచ్చున్నాయి కదా, దానిలో నుంచి షేర్ని ఈ మరలా ఈ ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు వెళ్ళింది. ఈయనన్నిటికి పైన ఉన్నటువంటి ఎవరు? ఈ సౌత్ గ్రూప్ వాళ్ళే మెయిన్. ఇక్కడ నిన్న మనం మాట్లాడుకున్న దానిలో అధిక మొత్తంలో లైసెన్సులు వీళ్ళకే వచ్చాయి, సో షాపులు వీళ్ళే రన్ చేస్తారు. నిన్న మనం మాట్లాడిన దానిలో ఇండో స్పిరిట్స్లో వచ్చేసి పెట్టుబడి పెట్టకుండానే షేరు, ఆ తర్వాత పెర్నాండ్ ఇండియా సమ్ డిస్ట్రిబ్యూషన్ ఈ డి ఆల్కహాల్కి సంబంధించి వాటికి సంబంధించిన దానిలో కూడా మొత్తం ఇలా షేర్ అన్నట్టు, దీనికి సంబంధించిన డేటా కూడా వాళ్ళు సేకరించి ముందు పెడుతూ ఉన్నారు. సో ఇలా మొత్తంగా చూస్తే నూట డెబ్భై రెండు కోట్లు దాదాపు మీ చేతికి వచ్చాయి.
వంద కోట్లు మీ నుంచి అటు వెళ్తే, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకి వెళ్తే, అటు నుంచి మీకు మొత్తం నూట డెబ్బై రెండు కోట్లు దాదాపు వచ్చాయి. ఈ డబ్బులు ఏమైంది నాకు తెలియదు. మరి ఇదేంటి? That means ఈ ఆస్తి ఎక్కడ కొన్నారు, ఈ డాక్యుమెంట్ ఏంటి? మామూలుగా రీసెంట్ టైమ్స్లో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కవిత గారికి సంబంధించి బాగా ట్రోల్ అయిన వాటిలో గతంలో అద్దింట్లో ఉన్నానని చెప్పేసి ఆమె అనటం, ఇప్పుడు వచ్చేసి బంజారాస్లో పెద్ద ప్యాలెస్. ఎలా ఆమె ఏం జాబ్ చేసింది? ఒక ఎంపీగా ఉన్న శాలరీ ఎంత వచ్చేది? ఒక ఎమ్మెల్సీగా ఉన్న శాలరీ ఎంత? జాగృతి అధ్యక్షుడు సమ్మేదో ఉన్నారు, ట్రస్ట్ ద్వారా డబ్బులు వస్తాయి ఏం అవే? అండ్ చేతికి వాచి అండ్ ఫోన్లు ఎలా ఇవన్నీ రీసెంట్ టైమ్స్లో విన్నప్పుడు మరి రూమరా నిజమంటే మీరే చెప్పండి. బుర్జ్ ఖలీఫాలో ఒక బిల్డింగ్ అని, అమెరికాలో కూడా ఒక సారీ బుర్జ్ ఖలీఫాలో ఒక ఫ్లాట్ అని, అమెరికాలో ఇంకొక చోట ఎక్కడ కొన్నారని, ఆస్తులు ఇప్పుడు కూడా పోగేశారని, అవిగో వాటన్నిటి కూడా ఇదే ఫండ్, I mean ఈ డబ్బులే ఢిల్లీలో ఈ లిక్కర్ స్కామ్లో ఏవైతే ఈమెకి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి, దాన్ని ఎలా చెప్పాలి, ముందుగానే ప్రభుత్వం నుంచి మద్యం పాల్సినటువంటి లూప్ హోల్స్ ఏవైతే వీళ్ళకి చేరాయో వాటిని ఉపయోగించుకొని వీళ్ళు లైసెన్సులు పొందారో, ఆ తర్వాత రేట్ల విషయంలో కూడా ఇప్పుడు రేటు పది రూపాయలు వస్తూ నేను తొమ్మిది రూపాయలు పెట్టా, లేదు పది రూపాయలు వస్తున్నా ఐదు రూపాయలు పెట్టా. అప్పుడు ఏంటి, పది రూపాయలు వస్తువుగా ఉన్నప్పుడు కొనేది పది మంది అయితే ఐదు రూపాయలు పెట్టినప్పుడు యాభై వంద మంది కొంటే నాకు అప్పుడు ఎంత డబ్బు వచ్చింది? అలా ఇక్కడ రేటు విషయంలో కూడా ప్రభుత్వం నడుపుతూ ఉన్నప్పుడు మద్యం ధరలు అన్నవి ఒక స్టాండర్డ్ ఫార్మాట్లో ఉన్నాయి. బట్ వీళ్ళకి ఇచ్చిన తర్వాత రేట్లు మీ ఇష్టం అనేటప్పటికీ కొన్నింటి మీద రేట్లు భారీగా తగ్గించారు. దాంతో ఎప్పుడప్పుడు లాభాలు వచ్చింది. మీకు తెలుసో లేదో ఆల్కహాల్ విషయంలో either it is brandy, whisky, vodka, gin, whatever it is, దాని యొక్క ప్రొడక్షన్ కాస్ట్ అంటే తయారీ ధర వచ్చేటప్పటికి అక్కడ ఖర్చు అయ్యేది ఒక వంద రూపాయలు అనుకోండి. బయట అమ్మేటప్పటికి ఇది వెయ్యి రూపాయలు రెండు వేలు అమ్ముతూ ఉంటారు. సో అప్పుడు తయారీకి వచ్చేది వంద రూపాయలు అయినప్పుడు నువ్వు దాన్ని ఐదు వందలకే అమ్మేవు అనుకో, నీకు నష్టమేం లేదు. బట్ ప్రభుత్వానికి సంబంధించి ఇంపోర్ట్ ట్యాక్స్లని, ఆ డ్యూటీలు ఈ డ్యూటీలు ఆ ట్యాక్స్లు ఈ ట్యాక్స్లు తగ్గించేస్తున్నారు. ప్రభుత్వానికి వెళ్ళాల్సింది తగ్గుతుంది, ఇక్కడ కొనే వాళ్ళకి సంబంధించి ఏమో తక్కువ ధరకు దొరుకుతుంది. తక్కువ ధరకు దొరుకుతూ ఉన్న అమ్మేవాడికి వచ్చేసి రిటైలర్లకు వచ్చేసి ఇప్పుడు ఇప్పటికే లాభాలు వస్తుంది. లాజిక్ అర్థమవుతుందా? ఈ డబ్బు ఏం చేస్తున్నారు, పైన లైసెన్స్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్తుంది. ఎవరంటే సౌత్ గ్రూప్ వాళ్ళు. ఇది లాజిక్, ఇక్కడే దొరికారు వాళ్ళు. సో ఇవన్నీ ముందు పెట్టి అడుగుతూ ఉంటే ఈమె కొన్నింటికి ఆన్సర్ చెబుతుంది, కొన్నింటికి ఆన్సర్ చెప్పటం. Morning ten to evening five విచారణ. ఆ తర్వాత ఈడీ మెయిన్ ఆఫీస్లోనే ఒక సెల్ ఈమె కేటాయించారు, ఒక రూమ్ లాంటిది. సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల వరకు ములాఖత్లాగా అనుకోవచ్చు. నిన్న వచ్చేసి ఈమె భర్త అనిలు, వీళ్ళ బ్రదర్ కేటీఆర్ అండ్ వీళ్ళ లాయర్ ఎవరైతే వాళ్ళు కలిసి మాట్లాడటం జరిగింది. ఈ రోజు కూడా సేమ్. ఈ రోజు వచ్చేసి ఈమె భర్త అనిల్ అండ్ వీళ్ళ దగ్గర పనిచేసి ఇంకో నలుగురు సిబ్బంది వీళ్ళందరూ కూడా రమ్మనన్నారు. ఈడీ విచారణ తెలిసి ఇప్పటికి జరుగుతూ ఉండి ఉండాలి. సో ఈ వీడియోలో మెయిన్ నేను చెప్పాల్సిన ఇంకొక వ్యాలిడ్ పాయింట్ ఉంది.
నాకు బాగా తెలిసినటువంటి మిత్రురాలు అండ్ బీజేపీ ఉన్నటువంటి సీనియర్ లీడర్ కొల్లి మాధవి గారు ఒక లింక్ పంపుకున్నారు. ఈ కేసు సంబంధించి అసలు ఏంటి అని చెప్పేసి నేను చెక్ చేస్తూ ఉన్నా. చిన్న పాయింట్ అది నేను మిస్ అయ్యా, KTR మిస్ అయ్యాడు, మనలో చాలామంది మిస్ అయ్యారు. ఆ చిన్న పాయింట్ మాధవి గారు చెప్పారు. ఏమన్నారంటే అసలు ఆమెకు సంబంధించి కోర్టులో ఉన్నటువంటి కేసు ఏంటి, ఈమెని ఇంటి దగ్గర విచారించాలా లేదు అంటే ఈడీ ఆఫీస్లో విచారించాలా, ఇది కదా. ఈడీ అరెస్ట్ చేయవద్దని చెప్పేసి అది ఎక్కడైనా ఉందా? లేదు. తర్వాత KTR మిస్ అయిన చిన్న లాజిక్, అది నాలాంటి వాళ్ళకు మీలాంటి తెలియకపోవచ్చు, బట్ KTR తెలియాలి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించి ఈ preventive of money laundering act కింద కేసులు కనుక ఏదైనా బుక్ అయినప్పుడు మీ దగ్గర ఆధారాలు ఉంటే జస్ట్ మీరు అవి చూపించేసి అరెస్ట్ చేసేయచ్చు. No need of any transit warrant. ఒక రాష్ట్రం నుంచి నువ్వు బయట రాష్ట్రం తీసుకెళ్ళాలంటే ట్రాన్సిట్ వారెంట్ కావాలి. బట్ ఇక్కడ ఈడీ కేసులలో ఈ ట్రాన్సిట్ వారెంట్లు అవసరం లేదు, క్లియర్గా ఉన్నాయి అటు రూల్స్. మరి అది ఆయన మిస్ అయ్యాడు, ట్రాన్సిట్ వారెంట్ అయితే అది ఇదని అడుగున్నారు. మొన్న వచ్చినటువంటి సౌమ్యన మీనా సౌమ్యలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత సౌండ్ లేదు, ఇంకా ఆ తర్వాత తీసుకెళ్ళిపోయారు. సో లాజిక్ ఇదే నేను చెప్తుంది. ఈడీ కేసులకి, సిబిఐ కేసులకి, సిఐడి కేసులకి, సివిల్ కేసులకి మొత్తం డిఫరెన్స్, ఒక్కొక్కదానికి ఒక్కొక్క డిఫరెన్స్ ఉంది. ఈమెకు సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు నిన్న మాట్లాడినప్పుడు కూడా ఈడీ అన్నది కేసు ఫైల్ చేసింది, ఎక్యూజ్డ్గా చేర్చారు, అరెస్ట్ చేశారు అంటే పక్కా ఎవిడెన్స్ ఉంటేనే వాళ్ళు చేస్తారు అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు అదే ఎవిడెన్స్ చూపిస్తున్నారు ప్రతిదీ కూడా. సేమ్ సూపర్ మూవీలో మిషన్ అరుస్తుంది అన్నట్టు ఇక్కడ వచ్చి మరి ఇదేంటి ప్రూఫ్, మరి ఇదేంటి, ఈ ఆస్తి ఏంటి, ఈ కొనుగోలు ఏంటి, ఈ ట్రాన్సాక్షన్ ఏంటి, మరి వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ ఏంటి, మొత్తం వాళ్ళు అడుగు అడుగుతున్నారట. ఇది ఓవరాల్ జరుగుతుంది. ప్రశ్నల వర్షం కూడా కాదు, జస్ట్ సింపుల్గానే అడుగుతున్నారు. కానీ ఆన్సర్ చెప్పలేని పరిస్థితి. ఆన్సర్ చెప్పారు ఇరుక్కోవటం, ఆన్సర్ చెప్పకపోయినా వాళ్ళు ఎంత కస్టడీలో ఉంచుతారు. సో ఎప్రూవర్గా మారటమా లేదన్నప్పుడు ఎస్ నిజం ఇదే అని చెప్పుకోవటమా. ఎప్రూవర్గా మారటం అంటే అందులో నువ్వు ఏవనగా ఉన్నప్పుడు లేదన్నప్పుడు నువ్వు మెయిన్ అన్నప్పుడు ఇక నువ్వు ఎప్రూవర్గా మారేదేముంది, ఒప్పుకోవటం అన్నట్టు కదా నేరాన్ని. విట్నెస్గా ఉన్నటువంటి వాళ్ళు లేదంటే మిగతా ఎక్యూజ్డ్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎప్రూవర్గా మారితే అది వేరు మారడం. బట్ ఈ కేసులో మెయిన్ అసలు ఎవరు? అరవింద్ కేజ్రీవాల్. ఆయన ఎట్ట అప్రూవర్గా మారతారు? ఒకళ్ళు ఇప్పుడు ఈమె అప్రూవర్గా మారినా అసలు మొత్తాన్ని కింగ్ పిన్నే ఈమె అని ఈడీ వాళ్ళ దానిలో అర్థమవుతుంది. నిన్న మనం అదే డిస్కస్ చేస్తున్నాం. ఈరోజు సాయంత్రం ఇంకేం అప్డేట్స్ వస్తే మనం చూద్దాం.